ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. గవర్నర్ల అధికారికంగా కేసు అనేది విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది అధికారం పైన. సారీ, ఇక బిల్లు ఆమోదానికి రాష్ట్రపతి అదేవిధంగా గవర్నర్ గడువు విధింపునకు సంబంధించి కేసు విచారణ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేయడం చేయడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ వారంలో నేపాల్లో గత ఏడాదిలో బంగ్లాదేశ్లో జరిగిన హింసాత్మక నిరసనల గురించి కోర్టు అయితే ప్రస్తావించడం జరిగింది. మన పొరుగు దేశాలు ఏం జరుగుతుందో ఓసారి చూడండి అంటూ వ్యాఖ్యానించింది. ఎందుకంటే శాసనసభ ఆమోదించిన పంపిన బిల్లు గవర్నర్ను నెలకు పైగా తమ వద్ద పెండింగ్లో ఉంచుకోవడాన్ని కేంద్ర ప్రభుత్వం తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సమర్థించిన క్రమంలో సుప్రీంకోర్టు పైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. మన రాజ్యాంగాన్ని చూసి గర్వంగా ఉంది. ఎందుకంటే ఒకసారి మన చుట్టూ ఉన్న దేశాలు ఏం జరుగుతుందో చూడండి, నేపాల్లో పరిస్థితి ఒకసారి చూడండి, ఈసారి మన రాజ్యాంగాన్ని చూస్తే చాలా గర్వంగా ఉంది అని చీఫ్ జస్టిస్ గవాయ్ పేర్కొన్నారు. దీనిని అంగీకరించిన జస్టిస్ విక్రమ్ నాథ్ నిజమే, బంగ్లాదేశ్లో కూడా గత ఏడాది ఇలాంటి ఘటనలే చోటు చేసుకునేవని, విద్యార్థులు నిర్వహించినటువంటి నిరసన ఉద్యమం ప్రభుత్వం భవనాల స్వాధీనంతో పాటు వాటిని ధ్వంసానికి దారితీశాయి. వారు ప్రధాని అధికారి నివాసాన్ని కూడా నాశనం చేశారని చెప్పడం జరిగింది. కాగా తొంభై శాతం బిల్లులు నిర్దేశిత గడువులోగానే గవర్నర్ ఆమోదం పొందుతున్నాయని తుషార్ మెహతా అయితే చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు వేల ఇరవై ఐదు మధ్య కేవలం ఇరవై బిల్లులు మాత్రమే గవర్నర్ పెండింగ్లో ఉంచారని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. అయితే ఈ గణాంకాలు తాము పరిగణలోకి తీసుకోలేమని, రాష్ట్రం కోణంలోని ఇది ఎంతమాత్రం సబబు కాదని సీజేఐ తెలపడం జరిగింది. బిల్లుల ఆమోదానికి రాష్ట్రపతి గవర్నర్ గడువు విధింపునకు సంబంధించిన కేసు విచారణ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ వారంలో నేపాల్లో గత ఏడాదిలో బంగ్లాదేశ్లో జరిగిన హింసాత్మక నిరసనల గురించి కోర్టు ప్రస్తావించింది. మన పొరుగు దేశంలో ఏం జరుగుతుందో ఒకసారి చూడండి అంటూ వ్యాఖ్యానించింది. శాసనసభ ఆమోదించిన పంపిన బిల్లును గవర్నర్ నెలకు పైగా తమ వద్ద పెండింగ్లో ఉంచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సమర్థించిన క్రమంలో ఇక కోర్టుపై వ్యాఖ్యలు అయితే చేసింది. మన రాజ్యాంగం చూస్తే గర్వంగా ఉందని అంటే సో ఇక ఇలా లేట్గా ఉంచొద్దు, నెల రూపాయలు అవన్నీ కూడా క్లియర్ చేయాలనే విధంగా హైకోర్టు సంచలన తీర్పు అయితే చేసింది. ఎందుకంటే రెండు పొరుగు రా దేశాలను చూస్తున్నట్లే మన రాజ్యాంగాన్ని గర్వంగా ఉందని చెప్పేసి సంచలనంగా తీర్పు అయితే మొత్తానికైతే కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది సర్వోన్నత న్యాయస్థానం.